సెలబ్రిటీలు ప్రేమించి పెళ్లి చేసుకోవడం కామన్. ఎవరు ఎప్పుడు ప్రేమలో పడతారో తెలియదు. నాగచైతన్య, సమంత ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అయితే విడిపోతున్నట్లు ప్రకటించి షాక్కు గురిచేశారు. ఇప్పుడు మరో సెలబ్రిటీ జంట విడాకులు తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. Bollywood హీరో Abhishek Bachchan, అందాల భామ Aishwarya Rai విడాకులు తీసుకుంటున్నట్లు సోషల్ మీడియాలో మరోసారి వైరల్ అవుతుంది. దీనికి కారణం కూడా ఉంది. అందాల భామ Aishwarya Rai విడాకుల విషయం సోషల్ మీడియాలో ట్రెండింగ్ టాపిక్గా మారింది. Abhishek Bachchan, Aishwarya Rai బచ్చన్ల వివాహం గురించి గత కొంతకాలంగా పుకార్లు వస్తున్నాయి. Abhishek Bachchan ఐశ్వర్యతో సఖ్యతగా లేరని, వారు విడిపోయి ఉంటున్నారని, విడాకుల కోసం దాఖలు చేసే అవకాశం ఉందని Bollywood మీడియాలో వార్తలు గుప్పుమంటున్నాయి. అయితే ఇందులో ఎంత నిజం ఉందో తెలియదు, కానీ ఈ న్యూస్ వైరల్గా మారింది. అయితే Aishwarya Rai, Abhishek Bachchan విడాకులు తీసుకుంటున్నట్లు వచ్చే వార్తలకు ఓ విషయం మరింత బలం చేకూర్చుతుంది. ఇటీవల Abhishek Bachchan తన పెళ్లి ఉంగరాన్ని ధరించకపోవడంతో ఈ వార్తలు నిజమని నమ్ముతున్నారు. వీరు విడిపోదామని అనుకోవడం వల్లే అభిషేక్ తన పెళ్లి ఉంగరాన్ని తీసేశారని అంటున్నారు. ప్రస్తుతం ఐశ్వర్య, అభిషేక్ విడాకులు నెట్టింట హాట్ టాపిక్ గా మారింది. ఇక ఐశ్వర్య, అభిషేక్ జంటకు Bollywood లో మంచి క్రేజ్ ఉంది. వీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. 2007లో వీరు అతిరథ మహారథుల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. ఇక 2011లో వీరు ఆరాధ్య అనే అమ్మాయికి జన్మనిచ్చారు. 16 సంవత్సరాల తర్వాత ఈ జంట విడిపోవడం కాస్త ఆశ్చర్యంగా కనిపిస్తుంది. ఇన్ని ఏళ్లు వివాహ బంధంలో ఉండి ఇప్పుడు ఎందుకు అని నెటిజన్స్ కామెంట్స్ పెడుతున్నారు. ఇటీవల ఒక వేడుకకు హాజరైన Abhishek Bachchan తన వివాహ ఉంగరం లేకుండా కనిపించారు. దీనివల్లే మరోసారి ఈ జంట విడాకులు తీసుకోబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. Aishwarya Rai Bachchan మరియు అభిషేక్ బచ్చన్లు విడిపోవాలని నిర్ణయించుకున్నారా అని కొందరు ఆశ్చర్యపోతున్నారు. మరికొందరు అతను తన వివాహ ఉంగరం ధరించడానికి నిరాకరించడం వెనుక వేరే కారణాలు ఉన్నాయా అని అనుమానిస్తున్నారు. అర్చివ్ ప్రీమియర్ వేడుకలో ఐశ్వర్య, అభిషేక్, ఆరాధ్య పాల్గొన్నారు. ఇక ఈ వేడుకలో కూడా ఐశ్వర్య తన భర్తను పట్టించుకోలేదని అంటున్నారు. Social media లో ట్రెండింగ్ టాపిక్ అయిన Aishwarya Rai విడాకుల వార్తలో ఎంత నిజం ఉందో కాలమే చెప్పాలి.